Hi viewers, నేను మీ మౌనికాని. Welcome back to Sairaj Vlogs. ఈరోజు మనము క్యారెట్ ఫ్రై ఎలా చేస్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అసలు క్యారెట్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి నాకు. మీరు ఎక్కడెక్కడి నుండి చూస్తున్నారో వీడియో, you are from, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కూడా కామెంట్ అనేది చేయండి మర్చిపోకుండా. అలానే ఈ క్యారెట్ అనేది డైలీ రోజు తీసుకుంటే రోజు తీసుకునేటట్లయితే చాలా యూజెస్ అనేటివి ఉన్నాయంట. హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. ఫస్ట్ మనమైతే ఇక్కడ ప్యాన్ పెట్టుకునేసి ఇందులో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకున్నాము. ప్యాన్ పెట్టుకునేసాను, అందులో two to three tablespoons of oil వేసాను. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం చిటపటలాడిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. వీటిని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ సారీ ఆనియన్స్ అనేటివి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఇలా ఫ్రై అనేది చేసుకోవాలి. చూడండి, కలర్ అనేది కొంచెము చేంజ్ అయినాయి. ఇంకా క్యారెట్ వేసినాక మళ్ళీ ఫ్రై అంటే క్యారెట్ కానీ ఫ్రై చేస్తాం కదా, సో అప్పుడు ఈ ఆనియన్స్ అనేవి ఇంకా బాగా వేగుతాయి. సో ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్నాం. నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ క్యారెట్స్ని కట్ చేసి పెట్టుకున్నానండి. బాగా క్లీన్ చేసి టూ క్యారెట్స్ని ఫస్ట్ బాగా క్లీన్ చేసి తర్వాత త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది నేనైతే తీసుకున్నాను ఇక్కడ. ఇదైతే ఒక ఫోర్ మెంబర్స్కి అలా సరిపోతుంది. సో ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా మనం సాల్ట్ అనేది వేసేసుకున్నాం, ఎందుకంటే త్వరగా వేగుతాయి. కొద్దిగా సాల్ట్ కొంచెం వేసుకోండి, మళ్ళీ అంటే ఉప్పు ఎక్కువైపోయి టేస్ట్ మారిపోయే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. సో కొద్దిగా వేసుకోండి, సరిపోన సరిపోకుంటే ఫైనల్గా ఎలానో మనం పప్పుల పొడి అలా వేసేసుకుంటాం కదా, అందులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, సో ఏం ప్రాబ్లం లేదు. కొద్దిగా తక్కువ అయితే వేసుకోండి ఫస్ట్. ఇలా బాగా కలుపుకొని ఇలా బాగా కలుపుకునేసేయాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇంతకీ మీకు ఎంత మీలో ఎంతమందికి క్యారెట్ రోజు తినే హ్యాబిట్ ఉంది? నాకైతే ఉండేది, బట్ ఇప్పుడు పాటించడం లేదు. క్యారెట్ జ్యూస్ అలా తీసుకునేదాన్ని, అప్పుడప్పుడు క్యారెట్స్ కానీ తింటూ ఉండేదాన్ని. <laughs> ఎందుకంటే నాకు సైట్ ఉంది. సో ఆ సైట్ తగ్గుతుందేమో అని చెప్పేసి నేనైతే చాలా తినేదాన్ని. బట్ ఏం నాకైతే ఏం తగ్గలేదు. బట్ అయితే పెరగ పెరగైతే సైట్ అయితే ఇంక్రీజ్ అయితే ఏం కావడం లేదు. As usual four five years నుంచి ఏ సైట్ ఉందో అలానే ఉంది. సో ఇది చక్కని రంగు రంగులో తీయని రుచితో ఉన్న తీయని రుచితో ఉంటుంది కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కంటి చూపుని ఆరోగ్యాన్ని పెంచుతుందనేసి అందరు అంటూ ఉంటారు. నాకైతే నేనైతే క్యారెట్ జ్యూస్ క్యారెట్ తీసుకోవడం వల్ల ఏమో నాకు తెలియదు, కానీ సైట్ అయితే ఏం పెరగడం లేదు. కానీ ముందున్న సైట్ అయితే ఎలా ఉండేదైతే అలానే ఉంది. అలానే ఈ బీట్రూట్లో విటమిన్ ఏ అనేది ఉంటుంది. అది వచ్చేసి బీటా కెరటిన్గా మారి మనకి ఆరోగ్యంలో శరీరంలో వ్యర్థాలను తొలగించేదానికి ఉపయోగం అయితే పడుతుందండి. ఖచ్చితంగా మీరు కానీ అందరు తీసుకోండి. ఇది తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి గూగుల్లో ఇలా చెక్ చేస్తే మీకు కానీ ఖచ్చితంగా తెలుస్తుంది. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది క్యారెట్ వల్ల యూజెస్ ఏంటి ఇవి అని చెప్పేసి. అలానే ఈ క్యారెట్ తినడం వల్ల జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడుతుందంట. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో అల్సర్తో బాధపడే వాళ్ళకి కానీ ఇది కొంచెం ఉపశమనం అనేది కలిగిస్తుందంట. సో మీరు కొని అలాగే జుట్టు కానీ చాలా బలంగా పెరుగుతుందంట అండి. ఏమో నాకైతే తెలియదు. సో మీరు కొని డైలీ తినకపోయినా అప్పుడప్పుడు తినేకి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనమైతే మూత పెట్టేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకునేసి మూత పెట్టుకొని ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వదిలేస్తాం. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అప్పుడే కొద్దిగా వాటర్ అనేది వచ్చేసినాయి దీంట్లో. సో ఇలానే ఈ వాటర్ అనేది కొంచెం కొంచెం వస్తూ బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము ముక్కలు అనేటివి ఉడికాయా ఎలా ఉన్నాయనేసి. క్యారెట్ ముక్కలు చూడండి చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. నేనైతే మధ్యలో వన్ మినిట్కి ఒకసారి కలుపుకున్నాను. ఇలా కల్ అంతా కలిపి పెట్టుకుంటూ ఉన్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైనల్గా మీకు చూపిస్తున్నాను.
చూడు ఎన్ని అంటే అప్పుడు క్యారెట్ బాగా ముందు క్వాంటిటీ అనేది చాలా ఉంది. ఇప్పుడు చూడండి క్వాంటిటీ అనేది చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ ఉడికాయ లేదో చూసేసుకొని ఫైనల్గా మనం పౌడర్ అదే పొడి అనేది వేసేసుకుందాం. చూడండి కాలిపోతున్నాయి, కొద్దిగా కాలుతున్నాయి. కొద్దిగా చెయ్యి అనేది వాటర్తో వాష్ చేసుకొని చూపిస్తున్నాను. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇలా చూడండి, ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో అనేది పెట్టేసుకొని ఇప్పుడు మీరైతే ఆల్మోస్ట్ చాలామంది పప్పుల పొడి లైక్ చేస్తారు కదా, నేనైతే ఇక్కడ శనక్కాయ పొడి అనేది వేసుకుంటున్నాను. శనక్కాయ పొడి అనేది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మాకు గ్రౌండ్నట్స్ అనేటివి ఫ్రీగా వస్తాయి, సో అందుకనేసి నేను చాలా వాటికి, అది కాక మా కడప సైడ్ చాలామంది శనక్కాయ పొడి యూజ్ చేస్తారు ఆల్మోస్ట్ ఫ్రైస్కి అన్నిటికీ, కర్రీస్లేకి అన్నిటికీ. మామూలు పుట్నాల పప్పు యూజ్ చేయడం చాలా తక్ చాలా అంటే చాలా తక్కువ. మేమైతే ఈ పొడినే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. మీ ఇష్టం అండి, మీరు పప్పుల పొడి కావాల్సింటే పప్పుల పొడి వేసుకోండి. పప్పులు, మిరపకాయ, తెల్లగడ్డ, కొద్దిగా మిర్చి, సాల్ట్ వేసేసి కొట్టేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ శనగకాయ పొడి వేసుకుంటున్నాను. వేరుశనగలతో కొట్టినటువంటి పొడి వేసుకొని బాగా కలుపుకున్నాను. కొద్దిగా ఫైనల్గా కొత్తిమీర ఉంటే వేసేసుకుంటే ఇంకా బాగా కలర్ఫుల్గా టేస్టీగా అనేది ఉంటుంది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర అనేది వేసుకుంటే చాలా చాలా కలర్ఫుల్గా టేస్టీగా అనేది ఉంటుంది. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కొత్తిమీర లేదు. సో ఇంతేనండి, ఈ క్యారెట్ ఫ్రై అనేది చాలా సింపుల్. జస్ట్ ఒక six to seven minutes five minutes వేపుకొని తర్వాత పొడి వేసుకునే వన్ మినిట్ పెట్టుకున్నా కూడా సిక్స్ మినిట్స్లో ఈ కర్రీ అనేది మనకు తయారైపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. శనక్కాయ పొడి అనేది ఆప్షనల్, మీరు పప్పుల పొడి అయినా వేసుకోండి. Bye friends, please share my you please subscribe my channel and share and like also. Bye friends.